రామాయంపేట మండల కేంద్రంలో వర్తక వ్యాపార సంస్థలు స్వచ్ఛంద బంద్ను నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెదక్ టు ఎల్కతుర్తి జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా రామాయంపేట మండల పరిధిలో బైపాస్ రోడ్డు నిర్మాణం చేయడంతో వ్యాపారస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణం వల్ల వ్యాపారాలు పూర్తిగా దెబ్బతింటాయని, రామాయంపేట అభివృద్ధి కుంటుపడుతుందని, గతంలో నియోజకవర్గ కేంద్రంగా ఉన్న రామాయంపేట ఎప్పుడు చిన్న మండలంగా మారి అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బైపాస్ రోడ్డు నిర్మాణం కాకుండా గతంలో ఉన్న రహదారినే విస్తరణ చేసి జాతీయ రహదారిగా కొనసాగించాలని, తద్వారా రామాయంపేట అభివృద్ధి చెందుతుందని వ్యాపారస్తులు డిమాండ్ చేస్తున్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఓకేనా? స్వచ్ఛందంగా పనిచేసుకుంటే ఎట్లాంటి ఎవరికి ఇబ్బంది లేదు. ఓకేనా?
ఓకే ఓకే సార్.
బలవంతంగా మాత్రం షటర్లు దించి అవి చేస్తే మాత్రం ఖచ్చితంగా కేసు చేస్తాం.
ఏ లేదు సార్, లేదు సార్, మనం చెప్తున్నాం కానీ అట్లా చేస్తాం.
అవును, అది ఒకటి పటాకులు వేసినట్టు ఇంటి మీద పేపర్ ఉన్నాయి కదా, మేము పోతున్నాం మళ్ళీ. ఫోటో పెడుతున్నా.
రా రామ రామాయంపేట నుండి వెళ్ళేటటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ హైవేను ఇప్పుడు ప్రజెంట్ బాల్నగర్, హైదరాబాద్, నర్సాపూర్, మెదక్, గుమ్మడిదల, సిద్దిపేట్, ఎల్కతుర్తి, వరంగల్ దాటేసి పోయే బైపాస్ అటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీని రామాయంపేటలో ఒకటే దాంట్లో బైపాస్ చేయడానికి కారణం ఏమిటంటే, మన కాంట్రాక్టర్లతోటి మొత్తం టోటల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కుమ్మక్కైపోయి డబ్బులు వంచుకొని రామాయంపేటను డెవలప్ కాకుండా బైపాస్ అనేది అది కూడా రోడ్డు మీద కింది భాగంలో తీయకుండా దాదాపుగా రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఎంత హైట్ అవుతుందో అంత హైట్ తోటి మొత్తం బ్రిడ్జి రామాయంపేట ఏది ఎస్సీ కాలనీ నుండి మొదలు పెడితే మెదక్ రోడ్డు వరకు కూడా మొత్తం టోటల్గా ఎనిమిది మీటర్లు అంటే దాదాపుగా ముప్పై ఫీట్ల హైట్ తోటి మొత్తం టోటల్ బ్రిడ్జ్ చేయడము జరుగుతుంది. ఆ బ్రిడ్జ్ చేయడం వల్ల మొత్తం టోటల్ కాంట్రాక్టర్కే ఐదారు వందల కోట్ల రూపాయల సేకరణ చేస్తున్నాడు. రామాయంపేట పట్టణంలో నుండి పోతే మట్టుకు కనీసం ఒక ఐదు కోట్ ఐదు కోట్లల్లో అయిపోతుంది. అటువంటిది డబ్బులన్నీ వంచుకొని వాళ్ళు యథావిధిగా రూమ్లలోనే ఆఫీసులలోనే మీటింగ్ పెట్టుకొని రామాయంపేటను ఎటువంటి డెవలప్ కాకుండా నీచ స్థితికి తీసుకొస్తున్నారు. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్కు సంబంధించింది. అవసరం ఏమున్నది? ఇది ఎవరున్నారు వెనకాల, ఎవరు చేస్తున్నారు ఈ పని అంతా? ఎట్టి పరిస్థితిలో కూడా బైపాస్ వేయకుండా రామాయంపేటను డెవలప్ కావాలంటే ఊర్ల నుండే పోవాలి ఖచ్చితంగా. మేము ఎంత పాటుపడినా పట్టణ ప్రజలు మొత్తం దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది మంది ఊర్ల నుండి వెళ్ళాలని చెప్పేసి సంతకాల సేకరణ చేసినా కానీ, ఎంతమంది రిక్వెస్ట్ ఫామ్స్ ఇచ్చినా కానీ దాన్ని పట్టించుకోకుండా ఆ డిపిఆర్ కూడా రాలేదు ఇప్పటికీ. Seven sixty five D G bypass అనేది ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి అలైన్మెంట్ కాలేదు, శాంక్షన్ కాలేదు. కావాలనే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుండి, ఆర్డీఓ ఆఫీస్ నుండి, ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కావాలని శాటిలైట్ మ్యాప్ తీసేసిర్రు. మ్యాప్ తీసేసి శాంక్షన్కు పంపిస్తున్నారు కొత్తగా. అదిగిన డిపిఆర్ అలైన్మెంట్ అయినట్టయితే మాకు చూపెట్టమని ఇంతవరకు పదిసార్లు అడిగినా కానీ ఒక్కసారి చూపిస్తలేరు. ఎందుకు? కారణం ఏంది? డిపిఆర్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చింది అని అంటారు. ఇచ్చినప్పుడు చూపెట్టాలి కదా, దొంగచాటుగా ఎందుకు దాచే దాచేయాలి? శాంక్షన్ అయింది రోడ్డు బైపాస్ అని చెప్పేసి ఎందుకు చూపెట్టడం లేదు? డబ్బులు తీసుకునే కదా ఇదంతా నాటకాలు ఆడడం. శాంక్షన్కు మళ్ళీ కొత్తగా లేటెస్ట్గా శాంక్షన్కు పంపిస్తున్నారు. వాళ్ళకి వచ్చేది ఏంటంటే బ్రిడ్జి వేయడం వల్ల దాదాపు రెండు వందల మూడు వందల కోట్లు ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకు. దాని గురించే బైపాస్ చేస్తున్నారు. రామాయంపేటను నాలుగు ముక్కలు ఐదు ముక్కలు చేసి పడేస్తున్నారు. దానివల్ల ఎటువంటి డెవలప్మెంట్ కాదు. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ చేసేస్తే దాని ప్రక్కన ఎవడైనా ఇల్లు కట్టుకుంటాడా? ఎవ్వరు కూడా కట్టుకోరు. మినిమం వంద మీటర్ల దాకా కూడా ఎటువంటి ఇల్లు జరగదు, అభివృద్ధి జరగదు. కాబట్టి మేము ఆ బైపాస్ను నిరాకరించి క్యాన్సల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
రామాయంపేటలో బైపాస్, ఈ ఎల్కతుర్తి నుంచి సంగారెడ్డి వెళ్ళే బైపాస్ను రామాయంపేటలో బైపాస్ తీస్తున్నారు. మొత్తం రోడ్లో ఎక్కడా లేని విధంగా బైపాస్ తీస్తున్నారు. మెదక్లో మూడు సెంట్రల్, మూడు రెండు బస్ స్టాండ్లు, మూడు సెంట్రల్ ఉన్నాయి. ఆల్రెడీ జెడ్ మార్గం ఉంది, చక్కగా లేదు. తొవ్వకూడు వంకర వంకర ఉంది. అక్కడ కూడా మూడు కిలోమీటర్ల మేర మొత్తం ఊరు నుంచే పోతుంది. జిల్లా కేంద్రమైన ఊర్లో నుంచి పోతుంది. రామాయంపేటలో ఎందుకు బైపాస్? రామాయంపేట ఎంత విలేజు, ఎందుకోసం తీస్తున్నారు? ఇప్పటికి నలభై ఏళ్ళ నుంచి మొత్తం రామాయంపేట నాశనం అయిపోయింది. రోడ్లు లేవు, వేరే సెంటర్ లైటింగ్ వ్యవస్థ లేదు, ఏం లేదు. ఒక్క దుకాణంలో కూడా థర్టీ పర్సెంట్ దుకాణాలు మొత్తం టూలెట్ బోర్డులు ఉన్నాయి. వ్యాపారం ఏం నడుస్తలేదు. అందుకోసం వ్యాపారస్తులు ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేసి బైపాస్ పోకుండా ఇక్కడ తిరగాలని తీసుకోరుతున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మెదక్లో తీసిన తర్వాత మా దగ్గర రండి, మేము మేము ఫిఫ్టీ పర్సెంట్ మంది ఒప్పులో బైపాస్ తీయడం లేదు. అక్కడ వంద మీటర్ల రోడ్డు ఉంది, తీయడం లేదు. ఇక్కడ కూడా వంద మీటర్ల రోడ్డు ఇక్కడ కూడా క్యాన్సల్ చేసుకొని తీయమని చెప్తున్నా. ప్రైవేట్ భూముల నుంచి తీసి మా ఉసురు పోసుకోకండి. ఇప్పుడు బయట నుంచి తీసుకుంటే ఆల్రెడీ ఇక్కడ ప్రభుత్వ భూములు రకంలో తీసుకోండి, లేకపోతే ఓ రకాలు తీసుకపోతే మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. దయచేసి తెలియజేసిందంటే ఇరవై ముప్పై కోట్లు పెట్టి కొత్త రోడ్డు పోసే బదులు పాత రోడ్లు ఐదు కోట్ల పోతే ప్రజా దుర్వినియోగం అయితే ధనం దుర్వినియోగము, ప్రజోపయోగం కోసం కాదు ఈ భూమి తీసి ప్రజలు ఖరాబ్ చేయడం కాబట్టి తప్పితే ఇంకోటి ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా బైపాస్ లేకుండా ఉల్లకెళ్ళ పోవాలని వ్యాపారస్తులను కోరుకుంటున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.